అత్యుత్తమ నాణ్యత ప్రమాణాలు పాటించే యూనివర్సిటీలకు ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్ లో kl university 26వ ర్యాంకు దక్కించుకుందని యూనివర్సిటీ ఉపకులపతి డాక్టర్ సారథి వర్మ తెలిపారు. విజయవాడలోని యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ విద్యా ప్రణాళిక, మౌలిక వసతులు, పరిశోధన ప్రాజెక్ట్స్, ప్లేస్మెంట్స్, పిహెచ్డి పొందిన ప్రొఫెసర్స్ వంటి అంశాలను ప్రామాణికంగా తీసుకుని ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్ ఇస్తారన్నారు. ఈ అంశాల్లో తమ యూనివర్సిటీ అత్యుత్తమంగా ఉందని ఆయన చెప్పారు.
నెంబర్ 1 గా ఉన్నాం. అలాగే placement activity and outreach activities లో నెంబర్ 1 గా ఉన్నాం. అలాగే రీసెర్చ్ యాక్టివిటీలో ఆల్మోస్ట్ డిఎస్టీ తోటి, డిపార్ట్మెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీ తోటి, ఇన్నోవేషన్ క్లబ్ అట్లే ఇంక్యుబేషన్ సెంటర్ తోటి, అలాగే మన మైటీ తోటి, అలాగే ఇంటర్నేషనల్ ప్లేస్మెంట్, ఇంటర్నేషనల్ పబ్లికేషన్స్ కూడా ఆల్మోస్ట్ ఉండడం, సస్టైనబుల్ గోల్స్, డెవలప్మెంట్ గోల్స్ కూడా ఉండడం, పబ్లికేషన్స్ లో, రీసెర్చ్ పబ్లికేషన్స్ లో ఆల్మోస్ట్ 1 lakh publications ఇవాళ ఉండడం, సైటేషన్ లో 2 లక్షల వరకు పబ్లికేషన్స్ ఉండడం, అలాగే పేటెంట్స్ కూడా వాళ్ళ డిజైన్ పేటెంట్స్ అయితే 512 డిజైన్ పేటెంట్స్, అలాగే 46 యూటిలిటీ పేటెంట్స్, పబ్లిష్ పేటెంట్స్ 2000 వరకు ఉండడం, ఇవన్నీ కూడా రీసెర్చ్ ల్యాబొరేటరీస్ ఇక్కడ మా క్యాంపస్ లో ఆల్మోస్ట్ ఒక 60 రీసెర్చ్ ల్యాబొరేటరీస్ ఉండడం, రీసెర్చ్ గ్రూప్స్ యాక్టివిటీ జరగడం, ఎన్ఆర్టీని తీసుకుని రీసెర్చ్ యాక్టివిటీలో ఒక ఫ్యాక్టర్ అవడంతో ఎన్ఆర్ఎఫ్ లో skilling, research and placement activity factor లో, అలాగే టీచింగ్ యాక్టివిటీలోను, అలాగే మన ఈ ఫ్యాకల్టీ అఫైర్స్ లోను, అలాగే పర్సెప్షన్ ఇంటర్నెట్ తీసుకుని ఈ కంబైన్డ్ ఎఫర్ట్ తోటి క్యాంపస్ కి ఓవరాల్ 360 డిగ్రీస్ డెవలప్మెంట్ క్యాంపస్ లో ఉండడంతో ఈ ర్యాంకింగ్ సాధించడం జరిగింది.
10 పేర్లు.
దీనికి సహకరించిన ఫ్యాకల్టీ అందరికీ వాళ్ళ యొక్క కృషి కారణం.
సరిపోతుంది.